హాయ్ అండి, భానుశ్రీ బ్లాగ్స్కి స్వాగతం. నేను మీ భానుశ్రీని. ఈరోజు fish fry అనేది ఏ విధంగా నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా సింపుల్గా, ఎక్కువగా కష్టపడకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ఎటువంటి ఎక్కువ మసాలాలు ఏం కలపనండి. చక్కగా ఉప్పు, కారం, pasupu వేసేసి సమపాలలో కలిపేసేసి ప్రతి ముక్కకి కూడా బాగా కలిపి పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఉంచేస్తానమాట. సో కానీ fish ఫ్రైకి ఎటువంటి మసాలా మాడిపోవడమే కానీ అట్లా అసలు ఏమీ ఉండదండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను దానికోసం ఒక పాత్రలో నేను ఉప్పు, కారం, pasupu వేసి బాగా మూడు కలిసేటట్టు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని లిక్విడ్గా బాగా కలిపేసుకుంటానన్నమాట. కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ మన ముక్కలు ఏదైతే ఉందో ఒక్కొక్కటి తీసుకొని మొత్తం అన్ని వైపులా ముక్కకి బాగా కలిపి పట్టించేస్తాను. చూసారు కదా నేను ఏ విధంగా పట్టిస్తున్నానో ఆ విధంగా మనకు ఉప్పు, కారం, pasupu మొత్తం కూడా ఫిష్కి పట్టించేటట్లు పెట్టాలన్నమాట. ఈ విధంగా కలిపేసేసి ప్రతి ముక్కకి కలిపేసండి. మీరు కొంచెం కొంచెం తీసుకున్నా సరే, ఎక్కువగా తీసుకున్నా సరే, నేనైతే ఇక్కడ కొంచెం కొంచెం తీసుకొని ప్రతి ముక్కకి అప్లై అనేది చేస్తున్నానండి ఉప్పు కారం. సో ఇది కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి నేను చెప్పినట్లు చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు తెలియజేయండి అనమాట. సో సూపర్గా ఉంటుందండి టేస్ట్. మనకి fish అనేది ఇప్పుడు చాలామంది fish fry అనేది చేస్తే కనుక మాడిపోతుంది, పైనంతా మాడిపోద్ది, లోపల అనేది ఉడకడం అనేది జరగదనమాట. సో ఇది ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ప్రతి ముక్కకి లోపల వరకు మనకి ఏదైతే ఉప్పు కారం అనేది వెళ్ళిపోయి బాగా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా అండి అంతకుముందు ఒక వీడియోలో, ఫిష్ని ఆ విధంగా కడిగితే కనుక fish స్మెల్ అనేది ఉండనే ఉండదన్నమాట. ఇంకా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అనేది చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ అనేది చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అంటే హెల్దీకి సంబంధించి ఈజీ ప్రాసెస్లో కుకింగ్ అనేది ఏ విధంగా తయారు చేయొచ్చు అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. అదేవిధంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నా షార్ట్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎప్పుడైనా మనసు బాగాలేదు అంటే కనుక కంపల్సరీ నా వీడియోస్ అన్నీ చూసి హాయిగా నవ్వుకోండి, ఓకేనా? ఇప్పుడు చూసారు కదా, నేను మళ్ళీ కొంచెం ఉప్పు, కారం, pasupu కలిపి మళ్ళీ మిగిలిన ఫిష్కి కూడా అప్లై అనేది చేస్తాను. ఇలా అప్లై చేసిన తర్వాత మనం మినిమం ఒక 1 అవర్ అయినా మనం ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడే ముక్కకి, ప్రతి ముక్కకు కూడా ఈ ఉప్పు కారం లోపల వరకు వెళ్ళి మనం fry చేసిన తర్వాత కూడా ఆ టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా అండి? చూసారా, ఈ విధంగా నేను అప్లై అనేది చేస్తున్నాను. మీకు ఫ్రిడ్జ్ ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేనైతే ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది కనుక కాబట్టి ఫ్రిడ్జ్ అనేది నేను ఎక్కువ యూస్ చేయనండి. సో చాలా చల్లగా ఉంది, సరిపోతుంది అనమాట. నేను బయట 1 అవర్ పాటు ఉంచేసాను. ఈలోపు నేను ఏదైతే fish కర్రీ ఉంటుంది కదండి, fry ఒకటే చేయట్లేదు, కర్రీ కూడా చేస్తాను కాబట్టి కర్రీ కూడా stove మీద పెట్టేసుకుంటాను అనమాట. ఈలోపు stove కర్రీ చేసే లోపు మనకి ఈ యొక్క fish అంతా కూడా marinate అనేది అవుతుందన్నమాట. చక్కగా ఈ విధంగా పట్టించండి. అదేవిధంగా చూసారా, 1 hour తర్వాత మనకి ఈ విధంగా ముక్కలు కనిపిస్తాయి. నేను deep ఫ్రైకి సరిపడినంత oil అనేది మనం పాన్ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడే మనకి బాగా deep ఫ్రై కదండి. మీరు షాలో fry కూడా చేసుకోవచ్చు, don't worry అండి. నేనైతే ఇప్పుడు deep ఫ్రై అనేది చూపిస్తాను అనమాట. చక్కగా పాన్ పెట్టి బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత oil అనేది పోసుకోండి. అప్పుడు మనకి oil అనేది తొందరగా హీట్ అవుతుంది అనమాట. వెయిట్ చేయాల్సినంత పని ఉండదు అనమాట. సో నేను oil కూడా ఫుల్గా అంటే ఎంత oil అనేది చూసుకొని deep ఫ్రైకి సరిపడంత oil వేసుకుంటే సరిపోతుంది. నాకైతే సరిపోతుందండి. ఈ ఆయిల్తోనే నేను ఫుల్గా అడ్జస్ట్ అనేది చేస్తానన్నమాట. fish ముక్కలు ఎక్కువగా కూడా నూనె అనేది పీల్చదు, ఏం ప్రాబ్లం లేదండి. deep ఫ్రై అయినా అప్పుడప్పుడు చేసుకొని తింటే ప్రాబ్లం లేదు. రెగ్యులర్గా తింటే మాత్రానికి deep ఫ్రై అనేది కొంచెం హెల్త్కి మంచిది కాదనమాట. సో ఒకసారి oil అయితే హీట్ అయింది, నేను చూస్తాను అనమాట. ఒకసారి చెక్ చేసుకుని చిన్న పీస్ అనేది వేస్తాను. మనకు అది హీట్ అవ్వగానే మనకి మంచిగా మన fish ముక్కలు అనేది వేసేసుకొని fry చేసేసుకుందాం. చాలా సింపుల్ అండి, ఎటువంటి మసాలాలు అవసరం లే. ఇప్పుడు fish ఫ్రైలో చాలామంది చేసే పొరపాటు ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అండ్ మసాలాలు, గరం మసాలా అవన్నీ వేస్తారనమాట. అది వేయటం వల్ల ఏమవుతుందంటే మనం fry చేసుకున్నప్పుడు ముక్కకి మాడిపోయిన ఫ్లేవర్ అనేది తగులుతుందనమాట. ఏది అల్లం వెల్లుల్లిపాయ ఈజీగా fry అయిపోతుంది కదండి. అలా కాకుండా ఇలా మనం fish ముక్కల్ని చక్కగా ఓన్లీ pasupu, ఉప్పు, pasupu, karam మాత్రమే అప్లై చేసి చక్కగా deep ఫ్రై చేస్తే మనకి పర్ఫెక్ట్గా చక్కని fish fry అనేది రెడీ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్లో ఏ మాత్రం మసాలా లేదు, ఏం లేదు, టేస్ట్ ఏం బాగుంటుంది వ్యాక్ అనుకుంటారు, అట్లా ఏం అనిపించదు అనమాట. నేను ఎప్పుడు కూడా ప్రాసెస్ అనేది ఈ విధంగానే చేసి చూపిస్తానన్నమాట. చేసుకుంటాము ఇంట్లో కూడా చాలా బాగుంటుందండి. ముక్క కూడా చక్కగా సపరేట్గా ఉంటుంది. అదే కనుక మనం అల్లం వెల్లుల్లి పెట్టామనుకో, ఈ టైం కల్లా, నేను ఇప్పుడు టర్న్ చేసే టైం కల్లా మనకి మసాలా అనేది మాడిపోతుంది అనమాట. నేను ఇది కూడా వేస్ట్ చేయనండి oil అనేది, ఎందుకంటే ఈ ఆయిల్ని నేను కూరలో కలిపేస్తాను. ఎందుకంటే మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేసి పక్కన పెట్టి మళ్ళీ ఎప్పుడు fish తెచ్చే వరకు ఆగే వరకు నేను oil అనేది స్టోర్ చేయను. సో ఫస్ట్ మనం అటువైపు కర్రీ ఉడుకుతూ ఉంటుంది కదండి, ఈ లోపే మనం ఇటువైపు fry చేసేసుకొని మిగిలిన oil కూడా నేను టర్న్ చేసేస్తాను అనమాట. అంటే కర్రీలో పోసేటప్పుడే కొంచెం oil తక్కువ వేసుకుంటే నేను ఇది fry అయిన తర్వాత oil కూడా నేను దాంట్లో వేసేస్తాను అనమాట. అప్పుడు మనకు oil అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. చక్కగా fry అయిపోతుంది అనమాట, ఎక్కడ కూడా మాడదు అనమాట. ఎందుకంటే మనం అంటే టైం అయ్యే కొందికి oil అనేది బాగా హీట్ అయిపోతుంది కండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, చక్కగా పర్ఫెక్ట్గా చక్కగా ఎక్కడ కూడా ఎటువంటి మాడకుండా చక్కగా కరెక్ట్ గోల్డెన్ కలర్ అనేది వచ్చేసిన తర్వాత ఫిష్ని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన ముక్కలు కూడా వేసేసండి. చక్కగా deep fry అనేది చేసేసుకుంటే బాగుంటుంది. మీరు షాలో fry కూడా చేసుకోవచ్చు అండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ మీకు అల్లం ఫ్లేవర్ నచ్చాలి, నాకు ఇట్లా నచ్చదు అంటే మీరు విడిగా కొంచెం ఆనియన్స్, అదేవిధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు వేసేసి చక్కగా వాటిని fry చేసేసి అందులో ఈ యొక్క మనం fry చేసిన ముక్కలు వేసుకున్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. మీకు అలా చేసుకోండి, అంతేగాని ముక్కకి కలిపేటప్పుడే మాత్రమే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కలపొద్దండి. సో దానివల్ల కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మాడిపోయి ఓవర్ fry అయిపోయి చేదు అనేది వస్తుందన్నమాట. చూసారా, ఇంత సింపుల్గా మీరు చక్కటి fish fry అనేది నేను రెడీ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చూస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయకపోతే సబ్స్క్రైబ్ అనేది చేయండి. నన్ను ఇట్లానే ఆదరిస్తారని అనుకుంటున్నానండి. మంచి మాటలు చెప్పుకుంటూ చక్కగా ఈ యొక్క fish fry అనేది రెడీ చేసేసాను అనమాట. చూసారా, నాకు చాలా ముక్కలు ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ ఒకసారి వేస్తున్నాను అనమాట. చాలా మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నానండి ఈ video. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా అండి నా ఛానల్ని ఇలానే ఆదరించండి. ఇంకా మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబర్స్ అనేది ఇంక్రీజ్ అయ్యారు, చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. దానికి మీకు చాలా ధన్యవాదాలండి. ఫైనల్లీ మనకి fish fry అనేది ఈ విధంగా అయింది. నేను కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు ఈ విధంగా వేశాను. చూసారా, చక్కగా సాఫ్ట్గా మనకు fish fry అనేది రెడీ అయిపోతుంది. తింటే నిజంగా అండి సూపర్ టేస్ట్ ఉంటుందండి, చక్కగా ఉంటుంది. Thanks for watching. Keep support. Bye. Thank you all.